ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఈ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఒక వార్త మీకు అందుతుంది. అది ఏం వార్త, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీరు పొందుకుంటారు. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియోను చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అస్స ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో అస్సలు మనకు కనిపించదని చెప్పుకోవచ్చు. ఏ పనైనా సరే ఆలోచించి అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు వీరికి అనుకూలంగా, కొన్ని అంశాలు వీరికి ప్రతికూలంగా ఉన్నాయి. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏ వృత్తి చేస్తున్న వారైనా సరే, అది ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మీ యొక్క వృత్తి జీవితంలో ఒక సమస్య మిమ్మల్ని వేధించే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు కొంత మానసిక ఒత్తిడి ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల లోపు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్త మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే ఒక న్యూస్ అయితే, అంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఒక వార్తనైతే రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల లోపు మీకు వినిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని కొంత ఆందోళన కలిగించే అంశమే అని చెప్పుకోవాలి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని అస్సలు వదిలిపెట్టకండి. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయండి. ఏ యొక్క సమస్యనైనా సరే మీరు ఆత్మవిశ్వాసంతో అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థికపరమైన అంశాల్లో కూడా అద్భుతమైన ఫలితాలను మీరు చూసే పరిస్థితులు కూడా మీకు అతి కొద్ది రోజుల్లోనే ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా ఈరోజు మీరు వింటారని చెప్పుకోవాలి. ఈ అదేవిధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం రోజు మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్, అంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటువంటి ఒక వార్తనైతే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. అలాగే కుటుంబ సభ్యులతో కొంత వాగ్వాదకరమైన వాతావరణం ఈరోజు రాత్రి సమయంలో మీకు ఉండబోతుంది. కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్దది చేసుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలనైతే మీరు పొందుకోగలుగుతారు. అలాగే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను కూడా పఠించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శని భగవానుని నిందించకూడదు. శని స్తోత్రం పారాయణం చేయండి. శని భగవానుడికి దీపారాధన చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన అత్యద్భుతమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈరోజు రాత్రి సమయంలో మీకు ఒక ఆశ్చర్యకరమైన వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వార్త కారణంగా మీ కుటుంబ సభ్యులతో వాగ్వాదకరమైన వాతావరణం అయితే ఈరోజు రాత్రి సమయంలో మీకు ఉండబోతుంది. కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్దది చేసుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. అలాగే కన్యారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.